Chat GPT. కానీ ఇప్పుడు ఒక గొప్ప విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి వరకే ప్రతి డాటా చాట్ జీపీటీ తెలుసు. కానీ ఇప్పుడు Chat GPT four వచ్చింది. అందులో మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం గురించి Clarity ఇచ్చేసింది. మరి సంస్థ చేసే పనులేంటిది, అసలు మూఢనమ్మకాల మీద ఒక్కొక్కరు ఎన్ని వ్యాపారాలు చేస్తున్నారు, అంటే దొంగ వ్యాపారాలు అనేది ఫుల్ Clarity ఇచ్చింది. అది కూడా మీకు విత్ నేను ఏం టైప్ చేసినా చాట్ జీపీటీతో నేను ఏం మాట్లాడినా అది నాతోనే ఏం మాట్లాడింది కంప్లీట్ విత్ నీకు వీడియో ప్రూఫ్తో సహా చూపిస్తా, అది కూడా మీకు ఆడియో కూడా వినిపిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఒకసారి మాత్రం పూర్తి ఒకసారి చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ మస్తు ఉంటుంది మీకు. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే మర్చిపోయినా, అసలు బైరి నరేష్ అనే వ్యక్తి గురించి దేశానికి మొత్తం అసలు ఎవరో తెలియదు, కానీ చాట్ జీపీటీ చెప్పేసింది. లాస్ట్ వరకు చూడండి.
మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఎంఎన్ఎస్ అనేది ఒక సంఘం ఉంది, దాని ఉద్దేశం జనాలకు విజ్ఞానం మరియు తర్కం నేర్పడం, మూఢనమ్మకాలు మరియు అంధవిశ్వాసాలను విరోధించడం, సమాజంలో వివిధ రకాల మూఢనమ్మకాల వ్యాపారాలకు గురైన వారిని బహిష్కరించడం మరియు న్యాయం చేయించడం లాంటి పనులు చేస్తుంది. ఎంఎన్ఎస్ యొక్క అధ్యక్షుడు డాక్టర్ బైరి నరేష్, వారు ఒక వైద్యుడు, విజ్ఞాన ప్రచారకుడు, నాస్తికుడు, సామాజిక కార్యకర్త, రచయిత, ప్రవచనకర్త మరియు యూట్యూబ్ ఛానల్ నిర్మాత. వారు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ద్వారా వివిధ కార్యక్రమాలు, ప్రవచనాలు, ప్రదర్శనలు మరియు ప్రచారాలు నిర్వహిస్తున్నారు. ఎంఎన్ఎస్ యొక్క ఉద్దేశం మూఢనమ్మకాల నిర్మూలన చట్టాన్ని ప్రభుత్వం చేయడానికి ప్రయత్నిస్తుంది, దాని ద్వారా మూఢనమ్మకాల వ్యాపారాలు చేసే వారికి శిక్షలు విధించడం, మూఢనమ్మకాల వ్యాపారాల బాధితులకు న్యాయం చేయించడం మరియు జనాలకు విజ్ఞాన మరియు తర్క శిక్షణ అందించడం. ఎంఎన్ఎస్ యొక్క సంఘంలో బాల నాస్తికులు, విద్యార్థులు, విద్యావేత్తలు, వైద్యులు, వకీళ్లు, రచయితలు మరియు ఇతర విభాగాల వారు ఉన్నారు. వారు సమాజంలో విజ్ఞాన మరియు తర్క ప్రచారం చేయడానికి వివిధ మాధ్యమాలను వాడుతున్నారు. మీరు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే మీరు వారి యూట్యూబ్ ఛానల్ లేదా వెబ్సైట్ను చూడవచ్చు. మీరు వారితో సంప్రదించాలనుకుంటే మీరు వారి ఫేస్బుక్.
మూఢనమ్మకాలలో వివిధ రకాల వ్యాపారాలు ఉన్నాయి. కొంత ఉదాహరణలు ఇవి. జ్యోతిష్యం, ఇది ఒక వ్యాపారం ఉంది, దాని ద్వారా వారు జన్మకుండలి, గ్రహ ప్రభావాలు, భవిష్యత్తు, వివాహం, వ్యాపారం, ఆరోగ్యం మరియు ఇతర విషయాలలో సలహాలు ఇస్తారు. జ్యోతిష్యంలో ఏమైనా వైజ్ఞానిక అడుగుబాటు లేదు, దానికి విజ్ఞానం మరియు తర్క సమర్థన లేదు. వాస్తు, ఇది ఒక వ్యాపారం ఉంది, దాని ద్వారా వారు ఇల్లు, కార్యాలయం మరియు ఇతర కట్టడాలలో వాస్తు శాస్త్ర అనుసరించి శుభం, సంపద మరియు ఆరోగ్యం పొందడానికి సలహాలు ఇస్తారు. వాస్తులో కూడా ఏమైనా వైజ్ఞానిక ఆధారం లేదు, దానిని విజ్ఞానం మరియు తర్క ద్వారా ఖండించవచ్చు. మంత్ర, తంత్ర, యంత్ర, ఇవి కూడా మూఢనమ్మకాలలో వ్యాపారాలు ఉన్నాయి, దాని ద్వారా వారు జనాలకు అనేక సమస్యలకు పరిష్కారాలు అందిస్తారు. మంత్రం అనేది ఒక విశేష శబ్దాల సమూహం, తంత్రం అనేది ఒక విశేష క్రియ, యంత్రం అనేది ఒక విశేష చిహ్నం. ఇవి అన్నీ విజ్ఞానం మరియు తర్కకి విరుద్ధంగా ఉన్నాయి, దానికి ఏమైనా విజ్ఞాన మరియు తర్క ప్రమాణాలు లేవు. ఇవి మాత్రమే కాదు, మూఢనమ్మకాలలో ఇన్ని వ్యాపారాలు ఉన్నాయి, వాటిని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఎంఎన్ఎస్ విరోధిస్తుంది. మీరు వాటిని తెలుసుకోవాలనుకుంటే మీరు వారి యూట్యూబ్ ఛానల్ లేదా వెబ్సైట్ను చూడవచ్చు. మీరు వారితో సంప్రదించాలనుకుంటే మీరు వారి ఫేస్బుక్ లేదా ట్విట్టర్ను అనుసరించవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.